పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలుకరీ రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలుకరేమి రామనామము. మీరు పలకమంటే పలుకరేమి రామనామము. వాదభేదమేలనండి రామనామము, వేదముల కందబోదు రామనామము. వాదభేదమేలనండి రామనామము, వేదమూల కందబోదు రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, సాధించి చూడండి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, సాధించి చూడండి రామనామము. తారకా మంత్రమండి రామనామము, తరచి జపము చేయండి రామనామము. తారకా మంత్రమండి రామనామము, తరచి జపము చేయండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలుకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలుకరేమి రామనామము. కామక్రోధ లోభములు రామనామము, ఖండించి వేయునండి రామనామము. కామక్రోధ లోభములు రామనామము, ఖండించి వేయునండి రామనామము. అందరాని ఫలమండి రామనామము, అందుకుంటే మోక్షమండి రామనామము. అందరాని ఫలమండి రామనామము, అందుకుంటే మోక్షమండి రామనామము. రామ రామ రామయనచు రామనామము, రామ భజన చేయండి రామనామము. రామ రామ రామయనచు రామనామము, రామ భజన చేయండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలుకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలుకరేమి రామనామము. భక్తి ప్రధానమండి రామనామము, మీరు భజన చేసి చూడండి రామనామము. భక్తి ప్రధానమండి రామనామము, మీరు భజన చేసి చూడండి రామనామము. ముందు మునులు అందరికీ రామనామము, ముక్తి మార్గమిచ్చెనండి రామనామము. ముందు మునులందరికీ రామనామము, ముక్తి మార్గమిచ్చెనండి రామనామము. జాతి భేదమేలనండి రామనామము, జ్యోతి స్వరూపమండి రామనామము. జాతి భేదమేలనండి రామనామము, జ్యోతి స్వరూపమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలుకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలుకరేమి రామనామము. గౌరీ శంకరులు ఎప్పుడు రామనామము, వారు నిత్య జపము చేయు రామనామము. గౌరీ శంకరులు ఎప్పుడు రామనామము, వారు నిత్య జపము చేయు రామనామము. అందరును చేయవచ్చు రామనామము, ఆనందమిచ్చునండి రామనామము. అందరును చేయవచ్చు రామనామము, ఆనందమిచ్చునండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలుకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలుకరేమి రామనామము. మీరు పలకమంటే పలుకరేమి రామనామము. మీరు పలకమంటే పలుకరేమి రామనామము.